రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రావడానికి నవరత్నాలు అనే కాన్సెప్ట్ అద్భుతంగా ఉపయోగపడింది. ఆ నవరత్నాలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ఇది అమలు చేశాను, ఇది అమలు చేశాను అని కూడా చెప్పుకుంటూ వెళ్తున్నారు. దాదాపు తొంభై ఏడు శాతం ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్న ఏకైక ఘనత వైఎస్ఆర్సీపీదే, జగన్మోహన్ రెడ్డి గారిదే అనేది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి ఎలా ఉండబోతుంది మేనిఫెస్టో, ఆయన ఈసారి ఎటువంటి అద్భుతమైన కాన్సెప్ట్తో ప్రజల్లోకి రాబోతున్నారనేది. అన్నిట్లో కంటే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి రుణమాఫీ అనే కాన్సెప్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాబోతున్నారు. అలాగే దాన్ని సక్సెస్ఫుల్గా అధికారంలోకి రాగానే అమలు చేస్తాము అనే హామీ కూడా ఇవ్వబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. అయితే రుణమాఫీ ఎంత చేస్తారు అనేది ఇంకా క్లారిటీ లేదు. తెలంగాణలో ఆల్రెడీ రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీలో లేదంటే షర్మిల ఆ ప్రకటన చేస్తారా? దానికంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఇరవై ఏడవ తేదీ నుంచి ప్రజల్లోకి వెళ్తున్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టోకి సంబంధించి ఆ సమర శంఖారావం ఏదైతే ఉందో దాంట్లో ఈ పథకం గురించి అనౌన్స్ చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఈసారి ఇక్కడ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తారా, మూడు లక్షల రుణమాఫీ చేస్తారా, లేదంటే సంపూర్ణ రుణమాఫీ చేస్తారా? గతంలో రెండు వేల పద్నాలుగులో ఎటువంటి హామీ ఇచ్చి అది చెయ్యలేక రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి దూరం అయింది తెలుగుదేశం పార్టీ. ఆ సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రుణమాఫీ పథకం గురించి ఏం చెప్పబోతున్నారు అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రేపు ఇరవై ఏడవ తేదీ తర్వాత దీని క్లారిటీ రాబోతుంది. రుణమాఫీ అనే ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను గనక నమ్మించగలిగితే ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు అనేది విశ్లేషకులు చెప్తున్నమాట.